వాల్మీకి మహర్షిని దొంగ అని చెప్పే విషయం ఆయన జీవితంలో ఒక భాగం మాత్రమే. అంతేగాక అది ఆయన పరమాత్మ జ్ఞానాన్ని పొందకముందు జరిగిన ఘట్టం. వాల్మీకి మహర్షి అసలు పేరు రత్నాకరుడు. అతడు ఒక అరణ్య దొంగగా జీవించేవాడు. ప్రయాణికులను దోచుకుని జీవనం సాగించేవాడు. అయితే అతని జీవితంలో ఒక పెద్ద మార్పు వచ్చింది నారద మహర్షితో జరిగిన సంభాషణ వలన. నారదుడు వాల్మీకి ఒక గొప్ప ప్రశ్న వేస్తాడు. నీ కుటుంబాన్ని పోషించడానికి దొంగతనం చేయడం క్షమించదగినదేనా? అయితే నీ వాళ్ళంతా నీ పాపభాగంలో భాగస్వాములు అవుతారా అని. ఈ ప్రశ్న వాల్మీకిని లోతుగా ఆలోచింపజేసింది. అతడు ఇంటికి వెళ్ళి అడిగినప్పుడు అతని కుటుంబంలోని వాళ్ళు ఈ పాపానికి బాధ్యత వహించమని చెప్పారు. దీంతో వాల్మీకి ఎంతో దుఃఖంలో మునిగిపోయాడు. ఆ తర్వాత తపస్సు ప్రారంభించాడు. చాలా సంవత్సరాల తపస్సు అనంతరం ఆయనకు బ్రహ్మజ్ఞానం లభించింది. అప్పుడే ఆయన వాల్మీకి అని అనబడ్డాడు. ఒక లోతైన తపస్సు ఫలితంగా వాల్మీకి మహర్షికి భగవంతుడి అనుగ్రహం లభించింది. భగవానుడు శ్రీరాముని లీలలు, ధర్మపరమైన జీవితం అన్నీ ఆయనకు దర్శనమయ్యాయి. ఈ అనుభవాన్ని ఆయన కావ్య రూపంలో శ్రీరామాయణంగా రచించాడు. కాబట్టి వాల్మీకి ముందు దొంగ అయినా ఆయన తపస్సు, మార్పు, ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా మహర్షిగా మారారు. ఇది మనం అందరూ నేర్చుకోవలసిన పెద్ద పాఠం. పూర్వజన్మ లేదా గతాన్ని బట్టి మన భవిష్యత్తు నిర్ణయించబడదు. మన మార్పు, మన తపస్సు, మన సంకల్పం ఇవే మన నిజమైన గుర్తింపు. శ్రీరాముడు జీవితాన్ని నిశితంగా దర్శించినవాడు, ధర్మాన్ని పూర్తిగా గ్రహించినవాడు మాత్రమే రామాయణాన్ని రచించగలగడు. వాల్మీకి మహర్షి ఆ స్థాయికి చేరినవాడు. అందుకే రామాయణ మహాకావ్యాన్ని రాశాడు.